రిజర్వేషన్ ప్రాబ్లంతో దేశం మొత్తాన్ని నాశనం చేసుకున్న బంగ్లాదేశ్ చివరికి హిందువుల మీద ఉన్న కక్షను వాళ్ళ మీద దాడి చేసి చూపించుకుంది. యూకేలో ముస్లిం మైనారిటీలను జస్ట్ ప్రొటెస్ట్ల పేరుతో వైట్ పీపుల్ నినాదం చేస్తూ నిరసన తెలియజేస్తే, బంగ్లాదేశ్లో మాత్రం మైనారిటీగా ఉన్న హిందువులను టార్గెట్ చేసి బహిరంగంగానే చంపేశారు. అది కూడా రిజర్వేషన్ అల్లర్లు జరుగుతున్న టైంలోనే జరిగింది. ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే, హిందువుల ఊచకోతను ప్రపంచానికి చూపించిన ఒక బంగ్లాదేశ్ జర్నలిస్టును అత్యంత కిరాతకంగా చంపేసి నదిలో పారేశారు. సో ఒక దేశం శాంతి భద్రతలతో ఉండాలి అంటే ఆ దేశంలో జరిగే పరిణామాలను సరిచేసుకుంటే సరిపోతుంది. కానీ మన ఇండియా పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, మన దేశంతో పాటు మన పక్క దేశాలైన బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ లాంటి దేశాల్లో మన ఇండియాకి అనుకూలంగా ఉన్న ప్రభుత్వం అక్కడ ఉండేలా చూసుకోవాల్సిన పరిస్థితి మనది. ఎందుకంటే బంగ్లాదేశ్లో జరిగిన ప్రొటెస్ట్ల వల్ల మనకు అనుకూలంగా ఉండే షేక్ హసీనా ప్రభుత్వం ఇప్పుడు కుప్పకూలిపోయింది. దాంతో అక్కడ మొహమ్మద్ యూనిస్ని అధికారంలోకి తీసుకొచ్చారు. అయితే ఇన్ని రోజులు షేక్ హసీనా ప్రభుత్వం యాంటీ టెర్రరిజం పేరుతో అల్ఖైదాకి లింక్ ఉన్న ప్రతి ఒక్క ఉగ్రవాదిని పట్టుకొని జైల్లో పెట్టింది. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏటీపీ గ్రూప్కి చెందిన లీడర్ జాసిమ్ రెహమానీ అనే ఉగ్రవాదిని హై సెక్యూరిటీ ఉండే కాషింపూర్ జైలు నుండి రిలీజ్ చేసింది. అంతేకాదు, మొన్నటి వరకు అక్కడ ప్రభుత్వంతో పాటు ఆర్మీ కూడా బంగ్లాదేశ్లో లా అండ్ ఆర్డర్ని నిర్వహించలేకపోయింది. సరిగ్గా అదే టైంలో బంగ్లాదేశ్లోని పోలీస్ స్టేషన్లో నుండి, జైల్స్ నుండి దాదాపు 1200 మంది ఖైదీలు తప్పించుకున్నారు. షేక్ హసీనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు జీరో టాలరెన్స్ పాలసీని తీసుకొచ్చింది. ఉగ్రవాదం పేరుతో హింసాకాండను సృష్టించాలి అనుకున్న ప్రతి ఒక్కరిని బంగ్లాదేశ్లో అరెస్ట్ చేశారు. అందులో భాగంగా ఇండియాకి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయిన ఇక్రాముల్ హక్ అనే తీవ్రవాది, వీడు డైరెక్ట్గా అల్ ఖైదాకి చెందినవాడు. వీడి కోసం మన ఇండియన్ ఇంటెలిజెన్స్ చాలా సంవత్సరాల పాటు వెతికింది. చివరికి బంగ్లాదేశ్లో ఉన్నాడు అని తెలుసుకొని బంగ్లాదేశ్ గవర్నమెంట్తో మాట్లాడి 2023లో అరెస్ట్ చేయించింది. అలాంటి ఉగ్రవాది ఇప్పుడు అక్కడే ఉన్నాడు. అయితే ఈ పారిపోయిన 1200 మంది ఖైదీల్లో వాడు కూడా ఉన్నాడు అని ఇండియన్ కమాండర్ ఒకరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ టైంలో అలాంటి ఉగ్రవాదులను విడిచిపెడితే వాళ్ళు డైరెక్ట్గా వచ్చేది మన ఇండియాలోకే అని బిఎస్ఎఫ్ అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు స్వయంగా చెప్తున్నారు. పాకిస్తాన్ ఇండియా బోర్డర్ దగ్గర ఎలా అయితే క్రాస్ బార్డర్ టెర్రరిజం ఇష్యూ వస్తుందో, సరిగ్గా అలాగే ఇప్పుడు బంగ్లాదేశ్ బోర్డర్ దగ్గర కూడా మనకు అదే ప్రాబ్లం రాబోతుంది అని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో రిలీజ్ అయిన ATB terrorist chief Jasimuddin Rehmani ఒక అల్ ఖైదా అఫిలియేటెడ్ టెర్రరిస్ట్. అంటే అల్ ఖైదా అనేది మన ఇండియాలో ఉన్న ఈశాన్య రాష్ట్రాల్లో అంటే మేఘాలయ, అస్సాం, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, త్రిపుర వీటిల్లో అటాక్స్ చేయడానికి బంగ్లాదేశ్లో ఉన్న ఈ ఏటీబీ టెర్రరిస్ట్ గ్రూప్తో ఒప్పందం చేసుకుంది. సో వీళ్ళు బార్డర్ని క్రాస్ చేసి ఆ రాష్ట్రాల్లోకి వెళ్ళి అటాక్ చేస్తారు. అందులో భాగంగా ఇదే గ్రూప్కి చెందిన ఇద్దరు ఉగ్రవాదులను ఈ సంవత్సరం అస్సాం గౌహతి రైల్వే స్టేషన్లో అస్సాం పోలీసులు అరెస్ట్ చేశారు.
అంతేకాదు, 2022లో ఈ గ్రూప్కి చెందిన 100 మంది త్రిపురలోకి ఎంటర్ అవ్వడానికి ప్లాన్ చేసినట్టు మన ఇండియన్ ఇంటెలిజెన్స్ కనుక్కుంది. వీళ్ళు కమ్యూనికేట్ చేయడానికి హైలీ ఎన్క్రిప్టెడ్ డివైజెస్ని యూజ్ చేస్తారు. సో ఇలాంటి యాంటీ ఇండియన్ గ్రూప్స్ యాక్టివేట్ అవ్వకుండా మన ఇంటెలిజెన్స్ వాళ్ళు మొన్నటి వరకు షేక్ హసీనా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కంట్రోల్ చేసింది. కానీ ఇప్పుడు మొహమ్మద్ యూనిస్ అధికారంలోకి వచ్చాక యాంటీ ఇండియన్ టెర్రరిస్ట్ గ్రూప్లను జైలు నుండి రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ మొహమ్మద్ యూనుస్కి 2006లో నోబెల్ శాంతి బహుమతి ఇచ్చింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఇలా చేయడం చాలా విచిత్రంగా ఉంది. ఇది ఒక్కటే కాదు, మొన్నటి వరకు బ్యాన్ చేయబడిన జమాత్ ఈ ఇస్లాం అనే ఒక గ్రూప్ మీద కూడా ఢాకా గవర్నమెంట్ బ్యాన్ని ఎత్తివేసింది. వీళ్ళ మెయిన్ ఎజెండా ఏంటంటే బంగ్లాదేశ్లో షరియా చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని ఒక ఇస్లామిక్ స్టేట్గా మార్చడానికి పనిచేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ పాకిస్తాన్ ఒక ఇస్లామిక్ స్టేట్గా మారడానికి, ఇరాన్ రెవల్యూషన్లో షరియా చట్టం రావడానికి హెల్ప్ చేసింది ఇదే గ్రూప్. పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ విడిపోవద్దు అని కూడా ఫైట్ చేసింది. ఇప్పటికీ పాకిస్తాన్తో కొలాబరేట్ అయ్యి పనిచేస్తుంది. వీళ్ళిప్పుడు బంగ్లాదేశ్లో యాక్టివ్ అయితే తొందరలోనే డెమోక్రటిక్ కంట్రీగా ఉన్న బంగ్లాదేశ్ ఇస్లామిక్ స్టేట్గా మారిపోతుంది. అప్పుడు వాళ్ళకి శత్రువులుగా మారేది మన ఇండియానే. అందుకే రష్యా ఈ గ్రూప్ని ఒక టెర్రరిస్ట్ గ్రూప్గా అనౌన్స్ చేసింది. అంటే వీళ్ళని పట్టుకొని జైల్లో పెట్టడమే తప్ప ఇంకొక ఆలోచనే ఉండదు. సో ఒకవైపు బంగ్లాదేశ్లో తీవ్రవాదులను విడుదల చేస్తుంటే, ఇంకోవైపు ఇదే టైంలో బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుండి పెద్ద మొత్తంలో ఆయుధాలను కొనుగోలు చేస్తుంది. అందులో 40,000 రౌండ్స్ ఆఫ్ అమ్యునేషన్స్ని కొనుక్కుంది. అంటే బుల్లెట్లో ఉపయోగించే పేలుడు పదార్థాన్ని అమ్యునేషన్ అంటారు. దీంతోపాటు 40 టన్స్ ఆఫ్ RDXని కూడా కొనుక్కుంది. అయితే 2023లో కేవలం 12,000 రౌండ్స్ ఆఫ్ ఎమ్యునేషన్స్ మాత్రమే కొనుక్కున్న బంగ్లాదేశ్ ఇప్పుడు దాన్ని 40,000కు పెంచుకుంది. అంటే దాని అర్థం బంగ్లాదేశ్ ఏదో పెద్దగా ప్లాన్ చేస్తుంది అని అనుకోవచ్చు. అయితే బంగ్లాదేశ్ మన ఇండియాతో యుద్ధం చేస్తుంది అని అనుకోలేం. ఎందుకంటే మన ఇండియాతో యుద్ధం చేసే కెపాసిటీ బంగ్లాదేశ్ దగ్గర లేదు. కానీ ఉగ్రవాదం పేరుతో ఇండైరెక్ట్గా మన ఇండియా మీద అటాక్ చేసే ఛాన్స్ ఉంది. మరోవైపు బంగ్లాదేశ్ మయన్మార్తో బోర్డర్ని కూడా పంచుకుంటుంది. సో బంగ్లాదేశ్ మయన్మార్ బోర్డర్లో అటాక్స్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మయన్మార్ అనేది చైనాతో ఎప్పటి నుండో కొలాబరేట్ అవుతుంది. అండ్ తొందరలోనే మయన్మార్లో డెమోక్రసీ అనేది అంతమవబోతుంది. ఇంతకుముందే బంగ్లాదేశ్ మయన్మార్తో 5 సార్లు యుద్ధం చేస్తే 5 సార్లు బంగ్లాదేశే గెలిచింది. సో చైనా ప్రభావం ఇప్పుడు మయన్మార్ మీద ఉంది కాబట్టి, అలాగే మయన్మార్ మీద యూరోపియన్ యూనియన్తో పాటు అమెరికా కూడా నిషేధం విధించింది. అండ్ అమెరికా ఇప్పుడు బంగ్లాదేశ్కి సపోర్ట్ చేస్తుంది. అంటే ఫ్యూచర్లో యుద్ధం వస్తే అమెరికా చైనా ముందుగా ఇలాంటి చిన్న దేశాలు కొట్టుకుంటుంటే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి యుద్ధం చేస్తుంది. అంటే ఇండైరెక్ట్గా అమెరికా చైనా యుద్ధం చేస్తాయి. ఇవన్నీ ఇలా ఉంటే బంగ్లాదేశ్లో రీసెంట్గా వచ్చిన వరదల వల్ల 10 లక్షల మందికి పైగా నిరాశ్రయులయ్యారు. దీనికి కారణం మన ఇండియా బంగ్లాదేశ్ బార్డర్లో ఉన్న డ్యామ్ని ఎత్తివేసింది అంటూ ఇంటర్నేషనల్ మీడియా అక్కడికి వెళ్ళి మరీ ప్రచారం చేస్తుంది.
దాంతో అక్కడ ప్రజలు మన ఇండియా మీద కోపంతో ఊగిపోతున్నారు. దీన్ని అదనుగా చూసుకుని యాంటీ ఇండియన్ గ్రూప్స్ అన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల్లో ఇండియా మీద ద్వేషాన్ని ఇంకా పెంచుతున్నారు. అక్కడున్న పొలిటీషియన్లు, ముస్లిం లీడర్లు మర్చిపోయేది ఏంటంటే bangladesh అనేది మన ఇండియాతో అతిపెద్ద బోర్డర్ని పంచుకుంటుంది. అంటే బంగ్లాదేశ్ని అన్ని వైపులా చుట్టుముట్టే అవకాశం మన ఇండియా దగ్గర ఎప్పుడూ ఉంటుంది. అలాగే బంగ్లాదేశ్కి మన ఇండియాకి మధ్య $14 బిలియన్ బిజినెస్ జరుగుతుంది. వీటన్నిటికంటే ముఖ్యంగా bangladesh మన ఇండియాతో 54 నదులను పంచుకుంటుంది. అలాగే bangladesh నుండి ఒక్క 2023లోనే 13 లక్షల మంది ఇండియాకి వచ్చి వెళ్ళారు. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ ఆపరేషన్స్ చేయించుకోవడానికి మన ఇండియాకి వస్తుంటారు. సో బంగ్లాదేశ్కి మన ఇండియా ఎంత అవసరమో మనకంటే వాళ్ళకే ఎక్కువ తెలుసు. కానీ మతం ముసుగులో ఉన్న వాళ్ళకి సొంతిల్లు కాలిపోయినా పర్లేదు, కానీ వాళ్ళ మతాన్ని నమ్మని వాళ్ళని ఎప్పుడూ శత్రువులుగానే చూస్తుంటారు. దానికోసం తీవ్రవాద సంస్థలుగా ఏర్పడి అమాయకమైన ప్రజల్ని వాళ్ళ యుద్ధానికి బలి చేస్తారు. సో పక్క దేశంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే దానికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ బలయ్యేది మన భారతదేశంలోని ప్రజలే. అందుకే ఇప్పుడు ఇండియా bangladesh మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అండ్ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. అండ్ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.